ఇచ్చిన సన్నకారు రైతునండి మేము. మాకు ఎరువుల కొరత ఏర్పడుతుందండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సత్యనారాయణపురం గ్రామమైన సొసైటీ కార్యాలయం ముందు యూరియా కోసం రైతులు బారులు తీరారు. రైతులు వరి నాట్లు వేసి నెల రోజులు పైగానే అవుతుంది. యూరియా కోసం రైతులు సొసైటీ కార్యాలయంలో ఎదురు చూస్తున్నారని, యూరియా ఎందుకు సొసైటీ కార్యాలయంలో నిల్వ ఉంచలేకపోయారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా వస్తుందని మేము సొసైటీ కార్యాలయం చుట్టూ పడిగాపులు కాస్తున్నామని, ఎరువుల కొరత ఏర్పడటంతో ఇప్పటి వరకు కూడా పంట పొలాలలో మందులు వేయలేదని, ఇదే పరిస్థితి ఉంటే పంటలు దిగుబడి తగ్గిపోయే పరిస్థితి ఉందని, మండలంలోని అధికారులు రైతన్నలకు సరిపడా ఎరువులు ముందస్తుగా ఏర్పాటు చేయకపోవడంతోనే ఈ పరిస్థితి దాపరించిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు సొసైటీ కార్యాలయంలో రైతుల కోసం యూరియా ఎరువులను త్వరితంగా అందుబాటులో ఉంచాలని రైతన్నలు కోరుకుంటున్నారు.
చర్ల మండలం చిన్న ముసలేరు గ్రామం అండి. నా పేరు పృథ్వీ. ఇచ్చిన సన్నకారు రైతునండి మేము. మాకు ఎరువుల కొరత ఏర్పడుతుందండి. చేనేసి పదిహేను రోజులు అవుతున్నా కానీ ఇంతవరకు యూరియా దొరకట్లేదు సొసైటీలోటి. ఇలాంటి ప్రాబ్లం రాకుండా గవర్నమెంట్ త్వరగా మా సన్నకారు రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
నా పేరు సతీష్, చర్ల మండలం, కుర్నపల్లి గ్రామము. నాటేసి పది రోజులు అవుతుంది. యూరియా దొరకక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. తొందరగా అధికారులు అందించాలని కోరుతున్నాను.
నా పేరు కొప్పుల నాగరాజు. మాది చిన్నముసిలేరు గ్రామం, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. గత పదిహేను నుండి రోజుల నుండి నాట్లేసి యూరియా కొరత కోసం ఇబ్బంది పడుతున్నాం. తిరగని షాపు లేదు. రైతులు యూరియా అంటే ఇబ్బంది తెలియని విషయంలో ఈ సంవత్సరం బాగా ఇబ్బంది పడుతున్నారు. అధికారులకి దృష్టికి తీసుకెళ్ళి రైతులకి తొందరగా యూరియా అందజేయాలని రైతులను కో రైతులు అధికారులను కోరుతున్నాం.